ఈరోజు చేపల కూర ఎలా చేయాలో చెప్తాను చూడండి. కావాల్సిన పదార్థాలు చూడండి. ఇదిగోండి చేపలు. ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఇదిగోండి, దబర పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి మెంతులు, ఆవాలు, మినపప్పు, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇది సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకొని టమాటాలు వేసుకుందాం. టమాటా, పచ్చిమిరపకాయలు. చూడండి, తెల్లపాయలు కూడా రెండు వేసుకుందాం. పసుపు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి కారం వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసాను అందులోనే. చూడండి, చూడండి కారం వాడిపోయింది. చింతపండు పులుసు వేసేస్తాను. చూడండి, కొంచెం వాటర్ వేసుకుందాం. ఇదిగోండి, మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి చేపలు కూర ఉడికింది. వేస్తున్నాను చేపలు. వంజరం చేపలు అండి ఇది. వంజరం చేపలు పులుసు. చేపలు వేసేస్తాను, మూత పెట్టేస్తాను. మళ్ళీ కూర ఉడకుతుంది, స్లోలో పెట్టుకుందాం. ఇదిగోండి ఒక ఉడుకు ఉడికింది. ఇప్పుడు వంకాయలు వేసేసుకుందాము, బాగుంటుంది. ఇదిగోండి ఉడుకుతా ఉంది, తిప్పుకుందాం కాసేపు. ఇదిగోండి చేపల కూర ముక్కలు బాగా ఉడికింది. ఇప్పుడు మామిడికాయ వేసేసుకుందాం. మూడు భాగాలు ఉడికినాక వేసుకోవాలి, అంటే 15 నిమిషాలు ఉడికినాక. చేపల కూర 20 నిమిషాలు, చేప వేసినాక 20 నిమిషాలు ఉడకాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, చేపల కూర అయిపోయింది. ఆపేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.